Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం శాబాష్పల్లిలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొమ్మనబోయిన అభిమన్యు యాదవ్ జోరుగా తన ప్రచారాన్ని ప్రారంభించారు. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో తనను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారని ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరారు. గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయని ఆది శ్రీనివాస్ సహకారంతో ప్రతి సమస్యను పరిష్కరించుకుందామన్నారు. ఈసారి గ్రామ సర్పంచ్గా గ్రామస్తుల ఆశీర్వాదం లభిస్తే మిడ్మానేరు నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు.
ఓటేసి శాబాష్పల్లి గ్రామ సర్పంచ్గా నన్ను ఆశీర్వదించండి. మీ యొక్క ఆశీర్వాదం మా మీద ఉంటే గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. కత్తెర గుర్తు మీద ఓటేయండి అమ్మ, సరేనా?
ఇటు సైడ్ ఉంది. ఇటు సైడ్ లో ఒక గొట్టం కనిపించింది రెడ్ కలర్ లో.
తప్పకుండా చూడు, మనం మున్సిపల్ అమ్మలేదు, సరేనా? కూర్చోరు.
సర్పంచ్ ఎన్నికల సందర్భంగా షాబాష్పల్లిలో జరిగేటువంటి సర్పంచ్ ఎన్నికలకు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు అన్నగారు షాబాష్పల్లి గ్రామం నుంచి అభిమన్యు యాదవ్ను బలపరచడం జరిగింది. షాబాష్పల్లి గ్రామ ప్రజలందరూ, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఆదిశీనన్న బలపరిచినటువంటి అభ్యర్థి అభిమన్యు యాదవ్ని కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకోవాలి కానీ వేరే ఊరిని నాశనం చేసే నాయకుని కాకుండా ఆలోచించే ప్రజలందరూ, షాబాష్పల్లి గ్రామ ప్రజలందరూ అభిమన్యు యాదవ్కు కత్తెర గుర్తు ఓటు.
కొమ్మనబోయిన అభిమన్యు అనే నేను షాబాష్పల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న గారు బలపరిచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం అనేది జరిగింది. నేను సర్పంచ్గా పోటీ చేయడం వలన షాబాష్పల్లి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాను. అలాగే ముంపురాల సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టిలో ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి అట్టి సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళి వెను వెంటనే పరిష్కరిస్తాను. మరియు గ్రామంలో 5,04,000 ఇస్తానని అన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం దానికి కట్టుబడి 5,04,000 ఇప్పించడానికి కృషి చేస్తాను. అలాగే గ్రామంలో ఉన్నటువంటి మహిళలు కానీ అక్కలు అన్నలు అందరూ ఆలోచించి ఓటు వేయండి. ఎందుకంటే మన ఒక్క ఓటు ఎంతో ముఖ్యమైన ఓటు గ్రామ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది. మంచిని ప్రోత్సహించండి, చెడును తరిమి కొట్టండి. కత్తెర గుర్తుపైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా.